చపాతీ, దోస, అన్నంలో కూడా మంచి కాంబినేషన్ చట్నీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మనం టమోటా పచ్చిమిరపకాయ చట్నీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ముందుగా టమోటా పచ్చిమిరపకాయ చట్నీ కోసం స్టవ్ మీద కడాయి పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి అందులో కారంకి తగినన్ని పచ్చిమిరపకాయలు, ఒక ఐదారు టమోటాలు వేసేసి అవి కొంచెం మగ్గిన తర్వాత అందులో జీలకర్ర, ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు వేసేసి కొద్దిగా చింతపండు కూడా వేసేసి మొత్తాన్ని కూడా మగ్గనివ్వాలి. ఈ విధంగా టమోటాలు అనేవి మెత్తగా మగ్గే వరకు మొత్తాన్ని మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గినటువంటి టమోటా పచ్చిమిరకాయల్ని మనం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా మీ దగ్గర రోలు ఉన్నట్లయితే కనుక రోట్లో అయినా దంచుకోవచ్చు. అంతే అండి, సూపర్ అండ్ టేస్టీ టమోటా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. రోట్లో దంచుకునేటప్పుడు ఒక పెద్ద ఉల్లిగడ్డనైతే అందులో వేసుకొని కచ్చాపచ్చాగా.